హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో అన్ని బంధాల కంటే అత్యంత పవిత్రమైనది, అత్యంత సంక్లిష్టమైనది ఏది అంటే అది వైవాహిక బంధం అని చెప్పవచ్చు. ఇద్దరు వ్యక్తుల రెండు మనసులు ఒకటిగా కలిసి సాగించే ఈ ప్రయాణంలో ఎదురు దెబ్బలు సహజం. మరి ఈ ప్రయాణం సంతోషంగా సాగాలంటే ఏం చేయాలి? ఐదు ఏళ్ల క్రితమే శ్రీకృష్ణ పరమాత్మ భార్యాభర్తల అనుబంధం గురించి, వారి మధ్య ఉండవలసిన ప్రేమ గురించి అద్భుతమైన విషయాలు చెప్పారు. ఈరోజు మనం శ్రీకృష్ణుడు చెప్పిన ఆ జీవన సూత్రాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భార్యను అర్ధాంగి అని పిలిచారు. దీని అర్థం కేవలం భర్తలో సగం భాగం అని మాత్రమే కాదు, భర్త చేసే ప్రతి ధర్మకార్యంలోనూ ఆమెకు సమాన భాగస్వామ్యం ఉంటుందని. శ్రీకృష్ణుడి దృష్టిలో భార్యాభర్తలు మధ్య ఎప్పుడూ అధికార పోరు ఉండకూడదు. ఎవరు గొప్ప, ఎవరు తక్కువ అనే ప్రశ్న ఉదయించినప్పుడు అక్కడ ప్రేమ అంతరించిపోతుంది. భార్యను గౌరవించే చోట లక్ష్మీదేవిని నివసిస్తుందని ఆయన బోధించారు. భర్తకు భార్య ఒక శక్తిగా, సలహాదారుగా, స్నేహితురాలిగా ఉండాలి. అలాగే భర్త తన భార్య గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవటం తన మొదటి ధర్మంగా భావించాలి. ఏ బంధానికైనా పునాది నమ్మకం అని శ్రీకృష్ణుడు అంటారు. నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట దైవం ఉండదు. భార్యాభర్తల మధ్య దాపరికం ఉండకూడదు. ఒకరినొకరు సత్యాన్ని పంచుకోవాలి. అబద్ధం అనేది ఒక చిన్న బీజంలా మొదలై కాలక్రమేణా నమ్మకం అనే మహావృక్షాన్ని కూల్చేస్తుంది. జీవిత భాగస్వామిపై అనుమానం పెంచుకోవటం కంటే ఏదైనా సమస్య ఉంటే నేరుగా చర్చించుకోవటం ఉత్తమం. కృష్ణుడు తన జీవితంలో సత్యభామకు, రుక్మిణికి ఇద్దరికీ సమాన గౌరవాన్ని ఇస్తూనే వారి మనోభావాలను ఎప్పుడు గౌరవించేవారు. కృష్ణ పరమాత్మ గీతలో చెప్పిన ఒక గొప్ప సూత్రం, పరిపూర్ణత కోసం వెతకవద్దు. ఈ ప్రపంచంలో ఏ మనిషి పరిపూర్ణుడు కాదు. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని లోపాలు, కొన్ని బలహీనతలు ఉంటాయి. చాలామంది భార్యాభర్తలు చేసే తప్పు ఏంటంటే భాగస్వామిలోని లోపాలను ఎత్తి చూపటం. కానీ కృష్ణుడు ఏమంటారంటే, ఎదుటివారి లోపాలను ప్రేమతో కప్పిపుచ్చి వారిలోని మంచిని వెతికి తీయటమే నిజమైన ప్రేమ. మీ భాగస్వామి ఒక తప్పు చేసినప్పుడు వారిని విమర్శించడం కంటే ఆ పరిస్థితిలో వారికి తోడుగా నిలబడటం గొప్ప విషయం. సహనం అనేది దాంపత్య జీవితంలో ఒక గొప్ప ఆయుధం. సుఖంగా ఉన్నప్పుడు అందరు కలిసి ఉంటారు, కానీ కష్టం వచ్చినప్పుడు ఎవరు కలిసి ఉంటారో వారే అసలైన తోడు. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సారథిగా ఉన్నట్లే భార్యాభర్తలు ఒకరొకరు జీవిత రథానికి సారథులుగా ఉండాలి. కష్టాలు వచ్చినప్పుడు ఒకరిని ఒకరు నిందించుకోవటం, మనమిద్దరం కలిసి ఈ సమస్యను ఎదుర్కోగలం అనే ధైర్యాన్ని ఇచ్చుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఆరోగ్య సమస్యలు వచ్చినా ఒకరి చేతిని ఒకరు వీడకుండా ఉండటమే పరమాత్మ ఇచ్చే భక్తి. చివరగా కృష్ణుడు చెప్పిన మాట, ప్రేమ అంటే బంధించటం కాదు, ఒకరి ఎదుగుదలకు మరొకరు తోడ్పడటం. భార్యాభర్తలు అంటే ఇద్దరు వ్యక్తులు కాదు, ఒక ధ్యేయం కోసం సాగే రెండు ప్రయాణాలు. మీరు మీ భాగస్వామిని గౌరవించినప్పుడు మీరు మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్లే. ఆ రోజు నుండే మీ ఇంట్లో చిన్న చిన్న కోపాలను వదిలేయండి. ఒకరినొకరు క్షమించుకోవడం నేర్చుకోండి. ఎక్కడైతే శాంతి, ప్రేమ, పరస్పర గౌరవం ఉంటాయో అక్కడ కృష్ణ పరమాత్మ ఎప్పుడు ఉంటారు. ఈ సూత్రాలను పాటిస్తూ మీ వైవాహిక జీవితాన్ని సదనందంగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యోస్మి. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.